హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా మా ఇంద్రాజ్ గారు ఏం చేస్తున్నారో అడుగుదాం. పిల్లల గురించి ఏం వండుతున్నారో ఏంటో అడుగుదాం.
ఏం వండుతుందో? ఉప్మా చేస్తున్నాను బావ.
టమాటా ఉప్మాయా? ఇదేంటి దీనికి కావాల్సిన?
టమాటా ఉప్మాలోకి కావాల్సినవి చూపిస్తాను బావ. ఈరోజు పిల్లలు టమాటా ఉప్మా చేయమని అడిగారు. నేను ఒక్కొక్కసారి ఏమో టిఫిన్ వేసేస్తున్నాను ఇంటి దగ్గర, పిల్లలకి బాక్సులు పెట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి బయట నుంచి ఇడ్లీ తెచ్చుకుంటున్నారు. ఇడ్లీ అట్టు తింటున్నాం కదమ్మా, ఈరోజు ఉప్మా చేయమ్మా అనేసి అన్నారు. ఈరోజు స్కూల్లో మెగా పేరెంట్స్ డే అంట. ఉప్మా చేసి బాక్స్లో అవసరం లేదంట, అందుకే ఈరోజు వాళ్ళకి బాక్స్లు అయితే పెట్టట్లేదు. టమాటా ఉప్మా చేసి స్కూల్కి అయితే పంపించాలని. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాలి పేరెంట్స్ డేకి. టమాటా ఉప్మాలోకి ఏమేం కావాలో చూపిస్తాను చూడు. టమాటా ఉప్మాలోకి ఉప్మా రవ్వ, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, క్యారెట్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు తాలింపులు, వేరుశనగుళ్ళు, జీలకర్ర, నూనె, ఉప్మాకి నీళ్ళు, టేస్ట్కి సరిపడంగా ఉప్పు. ఇప్పుడు ఉప్మా అయితే చేస్తాను. ఉప్మా వండుకోవడానికి ఇదిగో ఈ గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. వారాత్రి గోరింటకి వేసుకున్నాను,
బాగానే ఉంది.
పిల్లలకు కూడా వేసాను,
నేనే వేసుకోను అది గోరంత.
పిల్లలకు కూడా వేసాను. రెండు చేతులు చూపించినాడా?
చెయ్యా,
రెండు చేతులు ఒకేసారి చూపించాలి.
రెండు చేతులు చూపించు.
పెద్దోడు లేడు, పాలకి వెళ్ళాడు పెద్దోడు.
అన్నీ పాలకిరాడా?
కరివేపాకు గుళ్ళు అయితే వేసుకోవాలి. తాలింపులు, జీలకర్ర
కడిగేసి మొహం కడిగావా? కడుక్కోడు, స్కూల్ టైం అయిపోయింది. గమ్ము కడుగు, మొహం కడుక్కుని స్నానం చేయి గమ్ము.
కట్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు.
పచ్చిమిరపకాయలు ఉన్నాయేమో, కొయ్యిపోయావా?
కోసాను.
ఎప్పుడు కోసావు?
మొన్న.
మళ్ళీ వచ్చేసినట్టున్నాయిగా.
ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో అయిపోయాక వస్తాను.
మళ్ళీ అయిపోయాక మీరు ఉన్నారు అంగనారు తెచ్చుకొని కొంచెం వేసుకుంటా.
ఇవి మగ్గే ఆయిల్ పోసుకుని కలుపుకుంటే ఉప్మా రవ్వ టేస్ట్గా అవుతుంది.
పాలకిలో డాడీ ఇందా. ఎన్ని పోసాడు? అర లీటరేనా? మళ్ళీ కొంచెం సైకిల్ అర లీటర్ అయ్యా ఉందా ఫ్రిడ్జ్లో?
వేగిపోయి జీడిపప్పు వేసి కొత్తిమీర అబ్బాయి రాలేదు, కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంది. తివి తివి తిప్పేయాలి.
స్పూన్ చాలు.
ఎసరు కాగాక అప్పుడు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఎసరు కాగిపోయినట్టుంది. స్మెల్ బాగా వస్తుంది. ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలి. కట్ చేసి ఇంకో చూసారా రవ్వ ఎలా ఉడుకుతుందో? అలా ఉడికితేనే మనకు ఉప్మా టేస్ట్ వస్తుంది. అయిపోయింది, దించేసుకోవడమే.
పాలు బాటిల్ అవి పట్టరా.
పిల్లలకి నీకు పెడతాం బావా.
పాలు ఎట్టద్దు, పాలు ఎట్టద్దాం పొయ్యి మీద.
అర లీటర్ పాలు కొన్నాం పిల్లలకి. ఇదిగో నేను టీకి
పెట్టు.
వాటర్ కొన్ని పోయాలి.
ఎక్కువగానే పోసారులే.
మాడకుండా బాగా ఉంది ఇది.
చట్నీ కూడా చేసావు అందులోకి?
బాగుంటుంది
ఏ చట్నీ ఎలా చూపించు, వద్దు నేను చెప్తున్నా.
శనగపప్పు చట్నీ. అసలు ఇలా చేసుకుని తింటే ఎంత బాగుంటుందో తెలుసా టేస్ట్. తిని మీరే చెప్పండి అసలు టేస్ట్ ఎలా వచ్చింది అన్నది.
ఓకే.
ఫంక్షన్లో చేసిన మాదిరి ఉంది కదా. చట్నీ మీరు వేసుకోండి, నేను వీడియో తీస్తాను. చట్నీ వేసుకోండి ఉప్మాలోని, చాలా బాగుంటుంది. వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళకి ఇచ్చే సరిపడంగా. చిన్నగా కొంచెం ఆ గిన్నె అలా పక్కకు జరుపుకోమ్మా, నీ ప్లేట్ కనిపించట్లేదు. Okay okay.
అంతే చలో.
అలా
టమాటా బాత్, టమాటా బాత్ అంటారు ఉప్మా.
ఉప్మా
టమాటా ఉప్మా కదా, టమాటా బాత్ అంటారు.
బాగుంది.
బాగుందమ్మా.
చట్నీకి ఉప్మా బాగుంది. చిన్నోడు నోరు ఊర్చుకోండి మీద.
హాయ్ అండి.
Hi friends.
స్కూల్కి లేట్ అయిపోతుంది. ఈరోజు మెగా పేరెంట్స్ డే అని సివిల్ వేసుకెళ్తున్నాడా BTS. చూపించు. ఎవరిది బాగుంది బా, ఎవరిది బాగుంది బా?
ఎవరిది బాల్ ఎందుకేరా
నువ్వు నిద్రపోయావు.
నిలబడిపోతే చేతులు తీసిన అర్థం తెలుస్తలేదు నీకు.
తాగు పండు వెళ్ళి నువ్వు కూడా నుంచి ఒకసారి. ఇద్దరు సేమ్ BTSలో.
బాగా చూడువా, ఇద్దరు బీటీఎస్లు వేసుకున్నారు. ఆగండి, ఫోటో తీస్తానే. వెళ్ళండి, బాయ్.
ఇల్లు బామ్మ.
బాయ్. 10ంటికి వస్తాం. బాయ్. బా తప్పుకో. బాయ్.